నేను Priya, welcome to VN Voice of Nation. Congress party ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలను పక్కా అమలు చేస్తామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. ఈ మేరకు సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం హనుమంతరావుపేట, నారాయణఖేడ్ మున్సిపాలిటీ పరిధిలోని మన్సూర్పూర్లో ఏర్పాటు చేసిన సభలలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను గెలిచిన మొదటి రోజే రెండు హామీలను నెరవేర్చామని, గతంలో నియంత పాలన నుండి ప్రజల వద్దకే పాలన కాంగ్రెస్ పార్టీ హయాంలోనే జరుగుతుంది అని వారు తెలిపారు. ప్రజలు ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని తెలిపారు. పలువురి దగ్గర ప్రజాపాలన దరఖాస్తులను స్వీకరించి రసీదులను ఇచ్చారు. అలాగే కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు.
తో పాటు మరి జ్యోతి కూడా విశేషమైనటువంటిది. ఎప్పుడైతే జ్యోతి ఏ ఇంట్లో అయితే నిరాటంకంగా కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాను. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయకులకు సాయం చేయడమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు చేయూతనిస్తుంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములవుతారని కోరుకుంటున్నాము. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్ల యొక్క సందేశం ఇది. కృతజ్ఞతలతో శ్రీ రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. దయచేసి సన్మాన కార్యక్రమం తర్వాత నిర్వహించుకుందాం. దయచేసి సహకరించాల్సిందిగా విజ్ఞప్తి. కార్యక్రమంలో తర్వాత గౌరవనీయులు నియోజకవర్గ ప్రత్యేకాధికారి శ్రీ సురేష్ మోహన్ గారు, డిపిఓ సార్, వారు కూడా గౌరవనీయ మంత్రివర్యులకు సత్కరించి ఉన్నారు. వారికి కూడా ధన్యవాదాలు సార్. అదేవిధంగా మరొక నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్ డిఎఫ్ఓ సార్ శ్రీ శ్రీధర్ రావు గారు, వారు కూడా గౌరవనీయ మంత్రివర్యులకు సత్కరిస్తా ఉన్నారు. కలిసినటువంటి మనసులకు ఇచ్చేటువంటి అభినందన సత్కారంలో భాగంగా ఈ రోజు